ఓం నమశివాయ అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియో ద్వారా మనం సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదేవిధంగా రెండు వేల ఇరవై సంవత్సరం జులై నెల పన్నెండవ తేదీ శనివారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం మనం గమనించినట్లయితే మీ యొక్క జీవిత భాగస్వామి వలన మీ యొక్క జీవితంలో రేపటి రోజున జరగబోయేటువంటి సంఘటనలు తెలిస్తే మీకు ఆశ్చర్యం కలిగిస్తాయి అసలు మీ యొక్క జీవిత భాగస్వామి వలన ఎటువంటి అదృష్టపు ఫలితాలను మీరు దక్కించుకోబోతున్నారు అసలు మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది అదేవిధంగా రేపటి రోజున ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా ంగా తెలుసుకుందామండి కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము మేమేం అన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలామంది కారు కదా అటువంటి వారి అందరికీ కూడా శ్రీ రేణుకా ఇల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీలతో జ్యోతిష్యం తెలపడండి గురువుగారు చాలా చక్కగా మీకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మీకు అయితే తెలియపరుస్తారండి అది కూడా మనం అక్కడ ఉన్నా కూడా ఒక చిన్న ఫోన్ కాల్తో గురువుగారిని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అండి గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి ఎయిట్ వన్ జీరో సిక్స్ నైన్ వన్ ఫోర్ టూ ఎయిట్ టూ చాలా నమ్మకమైనటువంటి గురుగారండి అది మీకు ఏ సమస్య అయినా కావచ్చు కుటుంబ సమస్యలు ఆర్థిక సమస్యలు సంతాన సమస్యలు ఆరోగ్య సమస్యలు వ్యాపార సమస్యలు భార్యాభర్తల సమస్యలు కోర్టు సమస్యలు వసీకరణ సమస్యలు మొదలగు ఎటువంటి సమస్యలకైనా కానీ మీరు ఏ విధమైన సమస్యలతో బాధపడుతున్నా కానీ ఒక్కసారి మన గురువుగారి మణికంఠ గారిని ఒక్కసారి సంప్రదించి చూడండి ఖచ్చితంగా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ శాస్త్రమైన పరిష్కారం అయితే గురుగారు మీకు తెలవగలుగుతారు ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి అలాగే మా వీడియో మీకు నచ్చడితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఇంకా ముఖ్యంగా వివరాల్లోకి వస్తే గనక సింహరాశి అనేది రాశి చక్రంలోని ఐదవ రాశి ముఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క సింహరాశి పరిధిలోకి వస్తారు ఈ యొక్క సింహరాశి వారికి అధిపతి సూర్య భగవానుడు ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు అదే విధముగా అనుకున్నది సాధించే వరకు పట్టు విడిన మనసత్వం కలవారి ఉంటారు అదే విధముగా వీరికి హనం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఓపికతో ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు అదే విధముగా వీరు కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు ఎటువంటి విషయంలోనైనా కానీ తొందరపడినటువంటి నిర్ణయాలు కాకుండా చక్కగా దాని గురించి విశ్లేషణ చేస్తూ దాని గురించి ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు ప్రణాళికలను రచించడంలో చాలా నేర్పరితనాన్ని వీరు అయితే విశ్లేషిస్తూ ఉంటారు కానీ వీరి యొక్క జీవితంలో కొన్ని తెలిసి తెలియక తీసుకునేటువంటి నిర్ణయాలు మీకు ఎంతో మేలుకరంగా చేసేటువంటి నిర్ణయాలుగా మీ యొక్క జీవితంలో మారుతాయి అయితే ముఖ్యంగా రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను మనం గమనించినట్లయితే మీ యొక్క జీవిత భాగస్వామి వలన మహా అదృష్టం అనేది మీకు దక్కబోతుంది అయితే దీని గురించి మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం అయితే ఖచ్చితంగా ఒకటి ఉంది అయితే కొంతమంది మీ యొక్క జీవిత భాగస్వామి నలుగురిలో అగౌరవపరిచినట్లుగా మాట్లాడుతూ ఉంటారు మీ యొక్క జీవిత భాగస్వామికి ఏ మాత్రమూ కూడా గౌరవం అనేది ఇవ్వరు అది స్త్రీలయే ఉండవచ్చు లేదంటే పురుషులై కూడా ఉండవచ్చు అటువంటి పనులు చేశారు అంటే మాత్రం మీ యొక్క అదృష్టానికి బదులుగా మీరు అయితే దురదృష్టాన్ని మోయవలసి వస్తుంది ఎప్పుడైనా సరే ఏ ఒక్క వ్యక్తి అయినా సరే మీ యొక్క జీవిత భాగస్వామితో మీ యొక్క బంధం అనేది బలపడాలి అంటే లేదంటే ఆ యొక్క భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మీరు పొందుకోవాలి అంటే లక్ష్మీ కటాక్షం మీకు కలగాలి అంటే ఇరువురు ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ ఉండాలి ఒకరిపై ఒకరు ప్రేమానురాగాలను చూపించుకుంటూ ఉండాలి అంటే మీ యొక్క జీవిత భాగస్వామి ఏదైనా బాధలోనూ కానీ లేదంటే ఏదైనా కష్టాల్లో ఉన్నా లేదంటే వారు ఏదైనా చిన్న చిన్నపాటి అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నా మాకు ఏది పట్టదు అన్నట్లుగా కాకుండా వారికి అయితే మీరు చేతనంతా సహాయము అయితే చేసి ఉండాలి వారి యొక్క బాధ్యతలు అనేవి మీరు తీసుకోవాలి వారి యొక్క ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధను అయితే మీరు ఖచ్చితంగా వహించవలసి ఉంటుంది నలుగురిలోనూ వారిని మాత్రం అసలు అగౌరవపరచకూడదు ఇట్టి విషయాన్ని మాత్రం మీరు అయితే ఖచ్చితంగా గుర్తుంచుకోవలసి ఉంటుంది ఈ విధముగా ఉంటేనే అంటే మీ యొక్క జీవిత భాగస్వామిని గౌరవిస్తూ మీ యొక్క బంధాలను నిలబెట్టుకోగలిగితేనే చక్కగా మీ యొక్క జీవిత భాగస్వామిని గౌరవించే వారి యొక్క జీవితంలోనే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది ఈ విధంగా ఎవరైతే ఉంటారో వారికి అయితే ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి మీ యొక్క జీవితంలో ఉండేటువంటి సమస్య బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి మీ యొక్క పని విషయంలో వారి యొక్క చేయూత అనేది మీకు దొరకవచ్చు లేదంటే మీ యొక్క వ్యాపార విషయంలో వారి యొక్క సలహాలను కూడా మీ యొక్క ఎదుగుదలకు అందివ్వవచ్చును లేదంటే మరికొందరి జీవితాల విషయంలో మీ యొక్క వంశ పారం వస్తున్నటువంటి ఆస్తులను వారి ద్వారా కూడా మీరు పొందుకోవచ్చును ఈ విధంగా ఏదో ఒక విధంగా తన మూలంగా మీ యొక్క జీవితంలో ఒక మహా అదృష్టం అనేది కలగబోతుంది ఈ విధముగా మీ యొక్క జీవితంలో చిన్న చిన్న సలహాలను పాటించడం ద్వారా మీ యొక్క జీవితంలో మహా అద్భుతాన్ని అయితే మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు ఈ విధంగా మీ యొక్క జీవిత భాగస్వామి మూలంగా ఒక అద్భుతమైనటువంటి అదృష్టాన్ని అయితే మీ యొక్క జీవితంలో మీరు సొంతం చేసుకోగలుగుతారు కాబట్టి మీరు అయితే మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క సంతోషానికి కారణం కావాలి అంతేకాని వారి యొక్క బాధలకు వారి యొక్క విచారానికి మీరు అయితే కారణం అయ్యారు అయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి బదులుగా మీరు అయితే ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది ఏంట్లో అయితే శాంతి స్వరూపంగా ఉంటారో అదే విధంగా ఏంట్లో అయితే ఒకరినొకరు గౌరవించుకుంటూ ఉంటారో ఒకరిపై ఒకరు అభిమానాన్ని చూయించుకునేటువంటి భార్య ఉంటారో అటువంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది నిత్యము కూడా గొడవ పడేటువంటి లక్ష్మీదేవి ఒక్క క్షణము కూడా ఉండదు కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంచేందుకే ప్రయత్నం చేయండి అంతేకాని తను ఏడ్చేటువంటి అంటే తను దుఃఖించేటువంటి బాధలకు అస్సలు మీరు కారణము అనేది కాకూడదు ఇక అదేవిధంగా మీ యొక్క చార్మింగ్ ప్రవర్తన అనేది అందరినీ కూడా ఆకర్షిస్తుంది మీ యొక్క స్నేహితుడు మిమ్మల్ని పెద్ద మొత్తంలో ధనాన్ని అప్పుగా అడుగుతారు మీరు వారికి సహాయము చేస్తే మీరు మీ యొక్క ఆర్థికంగా నిర్వర్యము అనేది అవుతారు మీ యొక్క పిల్లలతో చక్కని అనుబంధాన్ని అయితే ప్రోత్సహించండి గతాన్ని వెనుకకు నెట్టేసి ఉజ్వలమైనటువంటి సంతోషదాయకమైనటువంటి కాలాన్ని అయితే ముందుకు రానున్నదని ఎదురు చూస్తూ ఉండండి మీ యొక్క శ్రమ అనేది ఖచ్చితంగా ఫలిస్తుంది మీ యొక్క స్వీట్ హార్ట్ పట్ల వహించినటువంటి నిర్లక్ష్యము ఇంట్లో టెన్షన్స్ అనేటువంటి ఒక కారణమైనటువంటి మూడ్ని కలిగిస్తుంది ఇక తీరిక లేనటువంటి సమయంను గడుపుతున్నటువంటి వారికి ఈరోజు చాలా కాలం తర్వాత మీకు అయితే ఒక మంచి సమయం అనేది దొరకనుంది కానీ ఎక్కువగా ఇంటి పనుల కొరకు ఆ యొక్క సమయాన్ని అయితే కేటాయించవలసి ఉంటుంది ఈరోజు మీ యొక్క బంధువులు మిత్రువులు లేదంటే ఇరుగు పొరుగు వ్యక్తులు మీ యొక్క వైవాహిక జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అయితే తీసుకొచ్చి పెడతారు మీ యొక్క ఈ లక్షణాలు ఇతరుల నుండి ప్రశంసలు అనుకునే విధంగా ఉంటాయి ఇక అదేవిధంగా మీ మీ పెద్దవారు అయితే తమ యొక్క అదనపు శక్తిని మంచి సానుకూల ఫలితాలను రాబట్టడానికి కూడగట్టవలసినటువంటి అవసరము అయితే ఉన్నది చికాకును అసౌకర్యాన్ని పెంచేటువంటి ఆర్థిక సమస్యలు మీ యొక్క తల్లిదండ్రుల యొక్క సహాయము అందడంతో ముగింపుకి వచ్చే విధంగా ఉంటాయి అనుకోని బాధ్యతలు మీ రోజువారీ ప్లాన్లను చెదరబెట్టవచ్చును మీరు మీ కోసం అయితే తక్కువగా ఇతరుల కోసం అయితే ఎక్కువగా పనిచేసినట్లుగా తెలుసుకుంటారు ఇక మీకు బాగా ఇష్టమైనటువంటి వారి నుండి కాల్ రావడంతో మీ మీకు ఇదంతా కూడా మంచి ఎగ్జైట్మెంట్గా ఉండేటువంటి రోజుగా కనిపిస్తుంది మీకు ఈ యొక్క ఖాళీ సమయం దొరికినప్పుడు మీరు ఆటలు ఆడాలి అని అనుకుంటారు అయినప్పటికీ మీకు ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం అయితే ఉన్నది కావున తగినటువంటి జాగ్రత్త అయితే చాలా అవసరం కాస్త ప్రయత్నించారు అంటే ఈ రోజు మీ యొక్క వైవాహిక జీవితంలోకెల్లా కల్లా అత్యుత్తమైనటువంటి రోజుగా కాగలదు ప్రజలు మొదట ఆరోగ్య వ్యయంలో డబ్బు సంపాదించడానికి అయితే ప్రయత్నిస్తారు తర్వాత డబ్బు ఖర్చుతో వారి నుండి ఆరోగ్యాన్ని తిరిగి పొందడానికి ప్రయత్నిస్తారు ఆరోగ్యం నిజమైనటువంటి సంపద కాబట్టి సోమరితనం నుండి బయటపడి చురుకైనటువంటి జీవితాన్ని అయితే గడపండి ఇకపోతే మీరు ఇతరులతో మాట్లాడే ముందు అన్నీ కూడా ఒక్కసారి ఆలోచించుకొని మాట్లాడండి అనవసరంగా మీ యొక్క అభిప్రాయాలు అనేవి వేరొకరిని బాధించరాదు కదా మీ యొక్క సృజనాత్మకత నైపుణ్యాలు సరైనటువంటి వాడుకలో ఉంచగలిగితే ఎంతో మంచి ఆకర్షణీయమైనటువంటి రాబడి అనేది మీకు ఇస్తుంది బిడ్డ చదువు గురించి వరి అయితే లేదు కదా ఈ క్షణంలో మీరు కొన్ని సమస్యలు అయితే ఎదుర్కొంటారు అవి కూడా తాత్కాలికమే కాలంతో పాటు అన్నీ కూడా కరిగి పోతాయి ఈరోజు మీ యొక్క ప్రేమ జీవితము రంగులమయంగా ఉంటుంది అయినప్పటికీ రాత్రి సమయంలో మీరు మీ యొక్క ప్రియమైనటువంటి వారితో వాగ్వాదాలకు దిగుతారు మీరు అనవసరమైనటువంటి వాగ్వాదాలతో సమయాన్ని అంతా కూడా వృధా చేస్తారు రోజు చివరిలో ఇది మీ యొక్క విచారానికి కారణము అనేది అవుతుంది ఇక మీ యొక్క మనసు మీ యొక్క మాటలు పూర్తి స్థాయిలో వినేందుకు కావాల్సినంత సమయాన్ని మీ యొక్క జీవిత భాగస్వామి మీకు ఇస్తారు ఉపయోగకరమైనటువంటి అంతర్జాల వీక్షణ చేయడం వలన మీకు అంతా కూడా మంచిగా అర్థం చేసుకోవడము లోతుగా విశ్లేషించడము అనేది మీకు పూర్తిగా తెలుస్తుంది క్రమం తప్పకుండా స్వచ్ఛమైనటువంటి తీరను అయితే ఉపయోగించడం ద్వారా మీరు అయితే మీ యొక్క ఆరోగ్యాన్ని అయితే ఖచ్చితంగా కాపాడుకోగలుగుతారు ఈ విధంగా అయితే మీకు అంతా కూడా చాలా ప్రతికూలమైనటువంటి ఫలితాలను ఇవ్వనుందండి ఇక అదేవిధంగా మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి అననుకూల సమయాన్ని మీకు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన ఎంతో మేలు చేస్తుందండి యువనామ స్మరణ అయితే అసలు మరవకండి అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి మీకు ఉన్నంతలో పేదలకు వృద్ధులకు దాన చేయండి అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు సో చూశారు కదండి ఈ యొక్క సింహరాశి వారి యొక్క జాతక ఫలితాలు అనేవి ఏ విధంగా ఉన్నాయి మీకు ఏ విధమైన మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము సో మా వీడియో మీకు నచ్చినట్టు ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్